ఏం పేరు బ్రో?
నాగరాజు, చిన్న శంకరంపేట మండల్, మెదక్ కాన్స్టిట్యున్సీ.
ఎక్కడి నుంచి? ఎట్లా ఉంది కొత్త ప్రభుత్వం మరి?
కొత్త ప్రభుత్వం ఫెయిల్ అయింది, అట్టర్ ఫ్లాప్ అయింది.
అట్టర్ ఫ్లాప్ అయిందా?
అవును, ఎందుకు తొమ్మిది తారీఖు నాడే రుణమాఫీ చేస్తా అన్నాడు, తొమ్మిది తారీఖు నాడే ఆరు పథకాలు అమలు చేస్తా అన్నాడు.
ఎందుకు?
ఇప్పటికీ రైతు బంధు డబ్బులు అకౌంట్లలో పడలేదు. కళ్యాణ లక్ష్మి గురించి ఇంకా స్పష్టత లేదు, ఇంకా గందరగోళ పరిస్థితులనే ఉంది. కాబట్టి గ్రామాల్లో ఇప్పుడిప్పుడే విద్యుత్ కోతలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఇంత గతంలో ఉన్న దానికంటే ఇప్పుడు ఇప్పుడు బాగా వ్యతిరేకత ఉంది ప్రభుత్వం మీద.
కొత్త పథకాలు కూడా పెడతా ఉన్నారు, అప్లికేషన్ పెట్టిర్రు.
ఈ ఈ కొత్త పథకాల అప్లికేషన్స్ అనేటివి అప్లికేషన్స్కు మట్టుకే పరిమితమైనవి తప్ప దానివల్ల ఏం ఉపయోగం జరగలేదు.
ఎట్లా ఉంది మరి కొత్త cm revanth reddy పనితీరు?
మాకైతే నచ్చలేదు. మళ్ళీ కేసీఆర్ సారే ఉండాలని ఆకాంక్షిస్తున్నాం.
చలో, ఎందుకు?
ఎందుకంటే సకాలంలో రైతులకు అన్ని పథకాలు చేరవేసిండు, అన్నీ చేసిండు. కానీ ఇప్పుడు అలా లేదు. అందుకని మళ్ళీ కేసీఆరే ఉండాలని మేమే కాదు, ప్రజల కూడా చాలా మటుకు కేసీఆర్ గారి పైనే సానుభూతి పెరిగింది.